Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం palli pakodi చేసుకుందాము. ఆల్రెడీ అందరూ పాలకూర పకోడీ, ఉల్లిగడ్డ పకోడీ ఇవన్నీ చేసుకుంటారు కదా. ఇది కొత్తగా వెరైటీగా ఉంటుంది, మనకు తినేటప్పుడు కూడా పంటికి మంచిగా తగులుతుంది అన్నట్టు. అందు గురించి palli pakodi చేసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్. ఇప్పుడైతే మనం palli pakodi ఎలా చేసుకోవాలో మీకు చూపెడతా, వీడియోలోకి రండి చూద్దాం. ఇప్పుడు పల్లి పకోడికి బియ్య పిండి నేను ఈ గిన్నె తీసుకున్నా. మనం ఎక్కువ మంది ఉంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. ఈ గిన్నె తీసుకున్నా. ఈ గిన్నె ఇప్పుడు గిన్నెలో పోసుకుందాం. తర్వాత హాఫ్ కప్పు పల్లీలు, తర్వాత కొద్దిగంత ధనియాల పొడి, కొద్దిగంత ఓమ, మనకు దీనికి సరిపడే అంత ఒక చెంచా, చిన్న చెంచా అయితే సరిపోతుంది. ఇట్లా చేతితో ఇట్లా నలిసి వేయాలి. ఓమ అట్లనే వేసుకోవాలి. కొంచెం అంత జీలకర్ర, మళ్ళీ జీలకర్ర కూడా ఒకసారి ఇట్లా అనాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు. మనం ఉప్పు తర్వాత చేసుకుందాము. ఇప్పుడైతే ఒక చిన్న చెంచా వేసిన, ఎందుకంటే ఇసమైతే మంచిగా ఉండదు అన్నట్టు ఈ పకోడీ. తర్వాత కొంచెం అంత కారం, కారం ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగానే వేసుకోవాలి. ఒక చెంచా, చిన్న చెంచా, ఇంతే చెంచాన్నర వేసిన. ఇప్పుడు ఇవి మంచిగా కలుపుకుందాము. సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకు తినేటప్పుడు కూడా మీ పల్లీలు అనేది మనకు పంటికి తగులుతుంది. ఎప్పుడు ఉల్లిగడ్డ, పాలకూర, పచ్చకూర పకోడీ చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఇట్లా ఒకసారి చేసుకుందామని చేసుకుంటున్నాము. ఇట్లా మనం కరెక్ట్ కొలతల కొద్దీ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా కొద్ది కొద్దిగా, ఒకేసారి పోయొద్దు. ఇట్లా ఒకేసారి పోసినాం అనుకో పలసగా అవుతుంది, పకోడీ అనేది మంచిగా రాదన్నట్టు. ఈ పకోడీకి కొంచెం గట్టిగానే ఉండాలి పిండి, అంతా అట్లా గట్టిగా కాకుండా ఇట్లా మెత్తగా కాకుండా మామూలుగా ఉండాలి అన్నట్టు. ఇది మంచిగా కలుపుకుని ఇట్లా పిండి ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా సరిపోతుంది మనకు. బాగా మెత్తగా కాకుండా ఇట్లా గట్టిగా కాకుండా ఇట్లుంటే సాఫ్ట్గా సరిపోతుంది మనకు. పల్లీలు కూడా ఇట్లా తీసేటప్పుడు నూనెలు వేసేటప్పుడు మంచిగా పల్లీలు ఇట్లా వేయచ్చు మంచిగా. ఇది ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము, ఎందుకంటే నానాలి అన్నట్టు పిండి కదా, మంచిగా అన్ని మసాలాలు ఈ పిండికి పట్టి మంచిగా నానాలి. నానితే అనేది palli pakoda అనేది టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. లేకపోతే నానకపోతే పిండి పిండి వస్తాయి, మంచిగా ఉండేవి. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత పిండి మంచిగా నానింది. ఇది నానింది మనకు నూనె కూడా వేడి చేసుకున్నాము. ఇట్లా కడాయి పెట్టుకొని కొంచెం అంత నూనె పోసుకుని వేడి చేసుకున్నాము. నూనె బాగా వేడి కావద్దు, మాడిపోతాయి. కొంచెం కొంచెం వేడి ఉండగానే ఇట్లా కొంచెం కొంచెం తీసుకుంటూ వేసుకోవాలి. ఇలా పల్లీలు కూడా ఉన్నాయి చూడుర్రి, మనకు తినేటప్పుడు మంచిగా కనబడతాయి అన్నట్టు. ఇట్లా కొంచెం కొంచెం వేసుకోవాలి. సేమ్ మనము ఉల్లిగడ్డ పకోడీ టైపే వేసుకోవాలి. ఓకే, వేయంగానే దింపుకోవద్దు, మళ్ళీ కొంచెం ఒక సైడ్ కాలినాక ఒక సైడ్ దింపుకోవాలి.
పిల్లలు సాయంత్రము ఏడ్చినప్పుడు ఏమన్నా చేసి మమ్మీ అంటే మనకు పల్లీలు బియ్యం పిండి ఉంటే అయిపోయాయి. 10 నిమిషాలలో మనము తొందరగా రెడీ చేసి ఇవ్వచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనకు తినేటప్పుడు వాళ్ళకు పంటికి తగులుతుంది కదా, మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. మనకు కూడా ఎప్పుడన్నా తినబుద్ధి అయినప్పుడు ఇట్లా చేసుకోవాలి. ఊరికే ఒకటేలా కాకుండా ఇట్లా వెరైటీ వెరైటీగా చేసుకొని తినాలి. ఇవి కొంచెం సేపు కాలనిద్దాం. ఇప్పుడు కొంచెం మెల్లగా ఇట్లా అటు ఇటు అనుకుంటూ కాల్చుకోవాలి. చూసిరా ఇట్లా మంచిగా వస్తుంది. మనము మంట తక్కువ పెట్టుకొని ఇవి మంచిగా కాల్చుకోవాలి. లేకపోతే మంట ఎక్కువ ఉంటుంది అనుకో తొందరగా మాడిపోతుంది, పిండి అనేది ఉడకదు అన్నట్టు. ఇట్లా సన్నని మంట మీదనే మంచిగా ఇవి కాల్చుకోవాలి. ఇట్లా చూసిరా పల్లీలు ఎట్లా పైకి వచ్చేస్తున్నాయో, మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇట్లా మనం అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మాడిపోనియద్దు, బాగా మాడిపోతే కూడా అంత మాడి మాడత్తాయి. కొంచెం ఇవి సన్నని మంట మీద మంచిగా కాల్చుకోవాలి. ఇవి కొద్దిసేపు కావాలి. ఇవి మంచిగా ఫ్రై అయినాయి. ఇవి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. బాగా మాడనిచ్చుకోవద్దు, ఇంట్లో ఉంటే సరిపోతుంది. ఇట్లా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంత Crispy గా వచ్చినాయి చూసిరా, మంచిగా వస్తాయి అన్నట్టు. మనం ఈ సోడా గిట్ల వేసుకోవద్దు. సోడా వేసుకుంటే కొంచెం మెత్తగా వస్తాయి, మనకు అంత టేస్ట్ అనేది మంచిగా ఉండదు అన్నట్టు. మెత్త మెత్తగా ఉంటాయి. palli pakoda అనేది Crispy గా ఉంటేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. అందుకే నేను సోడా గిట్ల ఏమి వేయలేదు, ఇట్లా డైరెక్ట్ చేసేసిన. ఇవన్నీ తీసుకోవాలి మంచిగా. ఇట్లా ఈ కలర్ వస్తే సరిపోతుంది, బాగా మాడిపోవద్దు. ఇప్పుడు మన దగ్గర ఉన్న పిండి కూడా ఇట్లనే కాల్చుకొని పక్కన పెట్టుకుందాము. నేను మళ్ళీ చూపెడతాను తర్వాత.
ఇప్పుడు మన దగ్గర ఉన్న పిండి అంతా కాల్చుకున్నాము. కాల్చుకున్న తర్వాత అదే ప్లేట్లోకి తీసుకుందాము. మొత్తము చల్లార పెట్టుకోవాలి. మొత్తం తీసుకున్న తర్వాత మొత్తం ఇట్లా మొత్తం కడకు కాల్చుకోవాలి. మనము ఎక్కువ మాడగొట్టుకోలే కదా, ఇట్లా కాల్చుకుంటే మనకి సరిపోతుంది. బాగా మాడిపోతే మాడు మాడు ఉంటే టేస్ట్ అనేది అంత మంచిగా ఉండదు అన్నట్టు. మనకు తినేటప్పుడు కూడా అంత మాడు మాడు వస్తుంది, తినబుద్ధి కాదు. అంతే, అట్లా మంచిగా కాల్చుకోవాలి మనకి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు కళ్యమాకు కాల్చుకుందాం. డీప్ ఫ్రై చేసుకుందాము. అది కూడా Crispy గా కావాలి, మెత్త మెత్తగా ఉండద్దు. అది కూడా మంచిగా ఇట్లా కడకుంటే మనకి మంచిగా అనిపిస్తుంది తినేటప్పుడు కూడా. అట్లా మంచిగా కాల్చుకోవాలి, మాడగొట్టుకోవద్దు. అది కూడా మాడగొట్టుకోవద్దు, ఏది మాడగొట్టుకోవద్దు అన్నట్టు. మాడిపోతే అంత మనకు మంచిగా అనిపించేది. అందు గురించి మనము దగ్గరుండి మంచిగా కాల్చుకోవాలి. అయిపోయింది, కాల్చుకున్నాం కదా. ఇప్పుడు ఇది మళ్ళీ ఇదే ఈ పకోడీలకు వేసుకుందాము.
పకోడీలోకి వేసుకుందాం.
చూసిరా మన palli pakodi ఎలా వచ్చిందో, కర్ర కర్ర అట్లా Crispy గా మంచిగా వచ్చినాయి కదా. ఇట్లా మీరు కూడా ఒకసారి చేసుకోండి, మంచిగా ఉంటుంది టేస్ట్. మనకు పిల్లలకు కూడా ఎప్పుడన్నా కావాలంటే ఇట్లా చేసి పెట్టండి, వాళ్ళు సంతోషంగా మంచిగా తింటారు. ఇప్పుడు తింటుంటే కూడా పల్లీలు పంటికి తగులుతాయి, మంచిగా అనిపిస్తుంది. ఎవరన్నా మన ఇంటికి వచ్చినా కూడా ఇట్లా చేసి పెడితే వాళ్ళు కూడా సంతోషంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేసి మాకు కామెంట్లో చెప్పండి ఎలా వచ్చినాయో. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన palli pakodi రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.